హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే పూణేకి దగ్గరలో జేజూరి అని చెప్పి మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది, ఫేమస్. మనకి ఇక్కడ తెలంగాణలో కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్ ఎలాగో ఇక్కడ మహారాష్ట్రలో జేజూరి మల్లార్ అని చెప్పి ఇక్కడ పెద్ద టెంపుల్, చాలా పెద్దగా జాతర అవుతుంది ఇక్కడ. ఇప్పుడు మెట్ల మార్గంలో ఉన్నాం, వెళ్తున్నాము. దాదాపు ఒక 1500 నుంచి 2000 మెట్ల దాకా ఉంటుంది. ఎక్కుతున్నాము. ఇక్కడ మన శ్రీశైలంలో ఎలాగైతే మెట్లు ఉంటాయో సేమ్ అలాగనే మెట్లు ఉన్నాయి. కనిపించవచ్చు మీకు, వెనకాల కనిపిస్తుంది ఫోటో, అది మల్లన్న స్వామిది. లోపలికి వెళ్ళాక లోపలికి కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? జై మల్లన్న స్వామికి జై. చూడవచ్చు, ఇంకొక 10 మెట్లు అయితే మనం టెంపుల్ లోపలికి చేరుకుంటాము. చాలా కష్టంగా ఉంది టెంపుల్ ఎక్కాలంటే. ఫ్రెండ్స్, ఇది పైన మల్లన్న స్వామి టెంపుల్ ఆవరణ ఉన్న గోపురము. టెంపుల్ చూడవచ్చు మీరు, ఒకసారి బ్యాక్ కెమెరాతో చూపిస్తా. ఇది మల్లన్న స్వామి టెంపుల్. చాలా పెద్దగా పెద్ద ఎత్తున వీళ్ళు మల్లన్న స్వామి కొలుస్తారు. మన తెలంగాణలో ఎలాగైతే కొలుస్తామో ఇక్కడ కూడా అలాగే కొలుస్తారు. చూడొచ్చు ఒకసారి. సో మనం మల్లన్న స్వామి ఎలాగైతే మన తెలంగాణలో పెద్ద జాతర చేస్తామో దానిలాగా పెద్ద ఎత్తున ఇక్కడ మళ్ళా మహారాష్ట్ర జేజూరి మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర పెద్ద ఎత్తున జాతర చేస్తారు. అక్కడ మనం ఎలాగైతే శివసత్తులు శ్రీగాలు ఊగుతారో ఇక్కడ కూడా సేమ్ సిస్టమ్ ఉంటుంది, కానీ ఆచారాలు వేరే ఉంటాయి వేరే దగ్గర. చూడొచ్చు, మొత్తం పసుపుమయం అయింది నేలంతా పసుపుమయం ఉంది. ఇక్కడ బండారి కంపల్సరీ బండారి తీసుకొని వచ్చి దేవుని కొలచాలి. దేవుని కొలిస్తే మనము కోరుకునే కోరికలు తెల్జూరు మల్లన్న స్వామి తీరుస్తాడు. ఒకసారి గోపురాలు చూడొచ్చు. ఇది మల్లన్న స్వామి మెయిన్ గోపురం. తర్వాత వెనకాల ఒక గోపురం ఉంది. ఇది పురాణత మన ప్రాచీనమైన కట్టడాలు, మొత్తం రాతితోని కట్టబడింది ఇది మొత్తం కంప్లీట్గా. మా కులదైవమైన మల్లన్న స్వామి మేము ఎక్కువ కొలుస్తాము. మా ఫ్యామిలీలో కూడా మల్లన్న స్వామి టెంపుల్ లోపల దర్శనానికి వెళ్ళడానికి మెయిన్ గోపురం, మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో చూడొచ్చు, వాళ్ళ మహారాష్ట్ర లాంగ్వేజ్లో రాసి ఉన్నది. ఒకసారి మనం లోపలికి వెళ్తున్నాం, చూద్దాం ఒకసారి లోపల మల్లన్న స్వామి ఎలాగుంటాడో. ఆ లోపల వీడియో తీయనిస్తారో తీయలేదో తెలియదు, ఒకసారి చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, దర్శనానికి లోపలికి వెళ్ళేసి వచ్చాము.
అయితే లోపల కెమెరాస్ అలౌ లేదు. అయితే బయటకు వచ్చాము. నో ఫోటోగ్రఫీ నో వీడియోగ్రఫీ అంట. అయితే బయటకు వచ్చే వాళ్ళు చేస్తున్నాము. దేవుని మల్లన్న స్వామిని చూపించలేకపోతున్నాము. ఒకసారి మీరు జేజూరి వచ్చి మల్లన్న స్వామిని దర్శించుకోవచ్చు. దర్శించుకుంటే మంచిగా జరుగుతుందంట. ఫ్రెండ్స్ దర్శనం అయిపోయింది, రిటర్న్ వెళ్తున్నాము. మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, చూస్తే తెలుస్తుంది. మెట్లు గృహల దిగుతున్నట్టే ఉన్నాయి మెట్లు. వెనకాల చూడండి ఎలా ఉందో.